Hi hello friends, welcome back to my channel Yash ideas and vlogs. ఇంతకుముందు షార్ట్ అయితే చూసారు కదా మీరు, అందరికీ చాలా చాలా thanks. ఆ సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున అయితే thanks అయితే చెప్పుకుంటున్నాను. ముందుగా నేను నాకు ఒక ఐడియా ఉందని చెప్పాను కదా, మీ ఛానల్ ఏమైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను 1K subscribers అంటే అందరికీ హెల్ప్ చేయాలి అనుకుంటున్నాను కాబట్టి మీ ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరికైతే హెల్ప్ చేస్తూనే ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. నేను ఈ వీడియో ద్వారా ఒక 3 మెంబర్స్కి అయితే thanks అయితే చెప్పాలి అని అయితే అనుకుంటున్నాను. ఫస్ట్ పర్సన్స్ వచ్చేసి మా అమ్మ మా నాన్న. మా అమ్మ మా నాన్న లేకపోతే అసలు ఇక్కడ ఉండకపోయేదాన్ని. కాబట్టి ఫస్ట్ thanks అయితే మా అమ్మ నాన్నకు. నెక్స్ట్ వచ్చేసి మా బావ. మా బావకి ఎందుకు అంటే తను సపోర్ట్ చేయకపోతే నేను ఫస్ట్ అసలు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేదాన్ని కాదు. తను సపోర్ట్ చేయడం వల్లనే నేను ఈ 1K దానికైతే రీచ్ అయ్యాను. తను నేను ఏమనుకుంటే అది చేస్తే కనుక నాకు ఫోన్ కావాలి, బ్లాగ్స్ చేసుకుంటా అంటే ఫోన్ వచ్చింది. నెక్స్ట్ బట్టలు బిజినెస్ చేస్తా అంటే బట్టలు కొనిచ్చింది. అన్నీ నేను ఏదంటే అది చేస్తాడు, నా మాట వింటాడు. అంటే నా మాట వింటాడు అంటే నేను బాధపడద్దు అని చెప్పేసి నా మాటకు వాల్యూ ఇచ్చి నాకైతే ఇట్లా నేను బాధపడద్దు అనే ఒక్క విషయంతో నేను ఏది అంటే అదైతే చేస్తాడు మా బావ. చాలా thanks. Next వచ్చేసి మీకు నా సబ్స్క్రైబర్స్, నా ఫ్రెండ్స్ అందరికీ చాలా thanks. మీరు సపోర్ట్ చేయడం వల్లే నేను ఈ స్థాయిలో అయితే ఉన్నా కాబట్టి మీ అందరికీ కూడా చాలా చాలా thanks. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి, మీకైతే నచ్చుతుంది. ఎట్లా ఉంది వీడియో అనేది కమెంట్లో అయితే చెప్పడం మర్చిపోదు. ఓకే, మరి ఇప్పుడు అసలు నేను ఈ ఛానల్ అనేది ఎందుకు స్టార్ట్ చేసిన అనేది అయితే ఫస్ట్ చెప్తాను. ఈ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేసిన అంటే నాకు ఎప్పటి నుంచి అంటే ఒక ఇంటర్ నుంచి, అంటే ఎవరు చెప్పారో నాకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే నాకు ఎవరు చెప్పలేదు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయి, ఇట్లా చేయాలి. కాకపోతే ఎందుకో ఒకసారి నేను మన్మధుడాని కలగన్న సాంగ్ అయితే ఉంటుంది కదా, అది ఎవరో ఆమె పేరేంటిది సహస్రహని అని ఒక అమ్మాయి ఉంటది కదా, మనకన్నా చిన్న పాప. అప్పుడు నేను ఇంటర్లో ఉంటే ఆమె ఒక్క ఇన్స్టాగ్రామ్ రీల్ తోటి ఆమె ఫేమస్ అయింది అన్నట్టు. ఆమె భాను మాస్టర్ తోటో ఏమో ఒక ఫుల్ వీడియో అనేది చేసింది, మన్మధుడాని కలగన్న సాంగ్ ఫుల్ వీడియో అనేది చేసింది. అయితే ఇట్లా నేను ఎందుకు చెయ్యకూడదు, నేను ఎందుకు ఫేమస్ అవ్వకూడదు అని చెప్పేసి అది నేను ఇంటర్ ఉన్నప్పుడు, నేను ఇంటర్ అంటే 2018 అనుకుంటా, అప్పుడు చూసిన అది వీడియో. నేను ఎందుకు ఇట్లా కావద్దు అని నాకు కూడా అనిపించింది. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాను, నేను కూడా ఫేమస్ అవ్వాలి అని చెప్పేసి అప్పుడు అనిపించింది. అప్పుడు అనిపించినప్పుడు నేను ఏం చేసి ఆ సాంగ్ మన్మధుడాని, అప్పుడు నాకు అది ఫేవరెట్ సాంగ్ అన్నట్టు. ఎట్లుంటుంది చెప్పండి ఆ టైంలో అట్లనే ఉంటుంది అన్నట్టు. అప్పుడు నాకు ఆ సాంగ్ ఫేవరెట్ కావడం వల్ల నేను కూడా అయితే ఫుల్ వీడియో అయితే, అంటే మా ఇంటి పక్కన వాళ్ళు వీళ్ళు ఉంటుంటారు కదా చిన్నపిల్లలు, వాళ్ళు ఉన్నప్పుడు మనం వీడియో తీయమనేది నేను యాక్టింగ్ చేసేది. ఆ వీడియో పోయింది ఉంటే మాత్రం ఖచ్చితంగా మీతో షేర్ చేసుకున్నాను. అప్పుడు వేరే ఫోన్లో అంటే ఆ ఫోన్లో ఎక్కడో పోయింది ఆ వీడియో. కానీ సెర్చ్ చేస్తా దొరుకుతుందేమో, దొరకకపోతే మాత్రం పెట్టలేం, కానీ దొరికితే మాత్రం ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా అప్పుడు అనిపించింది నాకు, నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టొద్దు, నేను ఎందుకు ఫేమస్ అవ్వకూడదు అని చెప్పేసి అప్పుడు అనిపించడం వల్ల నేను ఇంకా ఇక ఇన్స్టాగ్రామ్ లో వీడియోస్ చేయడం, యూట్యూబ్ లో వీడియోస్ చేయడం అట్లా అయితే స్టార్ట్ చేశాను.
స్టార్ట్ చేసినాక ఇంటర్ అయిపోయింది. ఇంటర్ అయిపోయినాక అంటే ఇంకా అప్పుడు అంత ఫోకస్ చేయకపోయేది అన్నట్టు దాని మీద. ఇట్లా కొంచెం కొంచెం అట్లా చేసేది. చేసిన తర్వాత ఇంటర్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది. డిగ్రీ మొత్తం హాస్టల్లో. ఇక హాస్టల్లో ఏం చేయలేదు, ఫోన్ కూడా మన దగ్గర ఉండేది. అందుకోసం నేను అప్పుడైతే ఆఫ్ చేసిన. ఆఫ్ చేసిన తర్వాత ఇక డిగ్రీ అయిపోయినాక మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా మా హస్బెండ్ సపోర్టివ్ అన్నట్టు నాకు. నేను ఏం చెప్తే అది ఆయన ఓకే అంటాడు. అంటే ఎందుకంటే నాకు ఇష్టం, ఆయన ఎట్లా అంటే నన్ను బాధ పెట్టద్దు, ఆమెకి ఏమి ఇష్టం అంటే అదే చేయాలి. ఇప్పుడు కొందరు హస్బెండ్స్ ఎట్లా ఉంటుంది, నేను చెప్పిన మాట చెప్పిన, నేను చెప్పినట్టు విను అట్లా ఉంటారు. మా బావ అట్లా కాదు. ఎట్లా అంటే నీకు నచ్చిన పనే చేసుకో, నీకు నచ్చిందే చేసుకో అని చెప్పేసి నాకు ఇట్లా సపోర్ట్ చేస్తాడు. అంటే నేను ఏం చేసిన అంటే యూట్యూబ్ ఛానల్ అనేది అంటే అప్పటికే ఛానల్ కాకపోతే ఇంకా అదే ఛానల్ అనేది ఇట్లా రన్ చేసుకుంటూ వచ్చి ఫస్ట్ మా యశస్వి వీడియోస్ పెట్టడం, తర్వాత ఆమె డైలీ వ్లాగ్స్ అట్లా పెట్టడం, మా డైలీ వ్లాగ్స్ అట్లా పెట్టడం. కొన్ని రోజులు అట్లా అంటే హైదరాబాద్కి వస్తుంది. అంటే మ్యారేజ్ అయితే హైదరాబాద్ వస్తుంది. హైదరాబాద్కి రాగానే అప్పుడు కొన్ని వ్లాగ్స్ అయితే చేసిన తర్వాత మళ్ళీ యశ్విన్ అని మళ్ళీ కన్సీవ్ అయింది. కన్సీవ్ అయితే మళ్ళీ మధ్యలో ఇంటర్ తర్వాత మళ్ళీ ఆఫ్ చేసిన దగ్గర ఆఫ్ చేసిన మళ్ళీ హైదరాబాద్కి వచ్చినాక మళ్ళీ చేద్దామని మళ్ళీ చేసిన. మళ్ళీ చేసిన తర్వాత యశ్విన్ నేను మళ్ళీ కన్సీవ్ అయింది. కన్సీవ్ అయిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళినాం అన్నట్టు. ఇక్కడ హైదరాబాద్ ఉంటే ఫుడ్ మంచిగా ఉండదు, అంటే రెంట్లకి వాటికే సరిపోతాయి కదా ఫుడ్, అందుకోసమే ఫుడ్ బాగుంటది, ఫుడ్ మంచిగా తీసుకొని పిల్లలు మంచిగా హెల్తీగా ఉన్న తర్వాత మళ్ళీ వద్దాంలే అని చెప్పేసి మళ్ళీ అయితే వెళ్ళినాం. మ్యారేజ్ అయినాక 2022లో మళ్ళీ అయితే ఇంటికి వెళ్ళినాం. ఇంటికి వెళ్ళి ఇక యశ్విన్ అయితే 20 అంటే నేను స్పీడ్ నాకు స్పీడ్ స్పీడ్గా మాట్లాడడానికి కొంచెం నాకు వస్తలేదు. యశ్విన్ అయితే పుట్టిండు. యశ్విన్ 2024లో అయితే పుట్టిండు. పుట్టిన తర్వాత ఆయన పుట్టినాక మళ్ళీ ఒక యశ్విన్ అంటే ఇంటికాడ కూడా కొన్ని కొన్ని వీడియోస్ అప్పుడు ఇప్పుడు చేస్తూనే ఉండేది. కాకపోతే అంత ఫోకస్ చేయకపోయేది. ఇటు యశస్విని పట్టుకోవాలి, ఇటు యశ్విని చూసుకోవాలి, మళ్ళీ నేను పని బట్టలు ఇంకా అన్నీ ఉంటాయి కదా, వంట ఇంట్లో పని అంతా ఉంటది కదా, అవన్నీ చేసుకుంటూ అప్పటికే అలసిపోయేదాన్ని. అందుకోసమే ఇంకా వీడియోస్ అంతా ఫోకస్ చేయలేదు ఆ టైంలో. మళ్ళీ తర్వాత ఇంకా అయినా కూడా అప్పుడప్పుడు చేస్తూనే ఉండేది వీడియో. నా గోల్ ఈ రీచ్ కావాలి అని చెప్పి, నాకు అసలు 1K subscribers కావాలి అని పెద్ద డ్రీమ్ అన్నట్టు. అది ఈ రోజు ఫుల్ఫిల్ అయింది మీ వల్ల. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా హ్యాపీ మూమెంట్స్ మొత్తం మీతో షేర్ చేసుకోవాలని మాత్రమే ఈ వీడియో తీస్తున్నాను. మళ్ళీ ఎవరు ఎలాంటి కామెంట్స్ అయితే చేయకండి. ఇంకా మీ ఛానల్ ఉంటే మాత్రం మీ ఛానల్ నేమ్ నాకు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయడం మాత్రం అస్సలే మర్చిపోదు. ఇంకెక్కడ వరకు వచ్చినా యశ్విన్ అయితే పుట్టిండు. పుట్టిన తర్వాత ఇంకా యశ్విన్కి ఒక 9 months 10 months అప్పుడు మళ్ళీ మేము హైదరాబాద్కి అయితే వచ్చినాం. హైదరాబాద్కి వచ్చినాక ఇక అప్పటి నుంచి మళ్ళీ వీడియోస్ తీయాలి అని ఇంకా మళ్ళీ అనుకొని ఇప్పుడు మళ్ళీ అయితే మళ్ళీ ఎంట్రీ అయితే ఇచ్చిన తర్వాత ఫైనల్ గా ఈ రోజు అయితే మనకి 1K subscribers అయితే ఇంకా చాలా హ్యాపీగా అయితే అనిపించింది. మీరు చేసే సపోర్ట్, చేసే మోటివేషన్ వల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలి, మంచి మంచి కంటెంట్ తీయాలి అని చెప్పేసి అనిపిస్తుంది. ఇంకా మంచి వీడియోస్, మంచి కంటెంట్ అయితే తీస్తాను. కాబట్టి మీరు అందరు నాకు సపోర్ట్ చేయండి.
ఇట్లా అయితే నేను ఈ జర్నీతో అట్లా స్టార్ట్ చేసి ఇంతవరకు అయితే నేను వచ్చిన. ముందు ముందు మన ఛానల్ అనేది 5K 10K అట్లా మీ సపోర్ట్ ఉంటే ఇంకా నేను ఎంతో ముందుకు వెళ్తానైతే నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరందరూ నాకు సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ బాక్స్ అయితే కామెంట్లో పెట్టండి. నేను ఖచ్చితంగా వాటి అన్నిటికీ ఫుల్ వీడియోస్ లేకపోతే షార్ట్ వీడియోస్ ప్రతి ఒక్కటి అయితే తీస్తూనే ఉంటాను ఇప్పటి నుంచి. అట్లనే మన బిజినెస్ కూడా అయితే ఉంది కదా, డ్రెస్సెస్, శారీస్ అవి కూడా తక్కువ ప్రైస్ లో అయితే తీసుకున్నాను మీకోసం. కాబట్టి మిస్ అవ్వకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని అట్లనే వీడియో అనేది చిన్న లైక్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ లో అయితే అడగండి. ఇంకా మీరు మా నుంచి ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. Thank you మరి, బాయ్ బాయ్.